హలో అండి అందరికీ welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం అటుకుల ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ అటుకుల ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని కోరుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మనం రెసిపీలో అటుకుల ఉప్మా కోసము ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
వెళ్దాం.
వాటిలోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని వాటితో పాటు శనగపప్పు వేసుకోవాలి. వీటిలోకి పల్లీలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పల్లీలు కొంచెం మీడియం ఫ్రై అయ్యే వరకు బాగా వేయించుకున్నాక ఇందులోకి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ వేసుకోవాలి. నేను ఇందులోకి 3 పచ్చిమిర్చీలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని అందులోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకున్నాక కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గడానికి కొంచెం టైం, ఒక 2 to 3 minutes బాగా మగ్గనివ్వాలి. ఆ లోపు మనం అటుకులు తీసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. అటుకుల్ని వాష్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ బాగా నానబెట్టిన అటుకుల్ని అలా కొంచెం పక్కన ఉంచేయాలి. అంటే అదే టైంలో నానబెట్టుకోకుండా కొంచెం నానబెట్టి పక్కన ఉంచేసేయాలి. వాటర్ని అన్నీ కూడా వంపేసుకొని, ఎందుకంటే ఆ వాటర్ని అన్నీ అబ్జర్వ్ చేసుకొని కొద్దిగా పొడిగా అవ్వాలన్నమాట అవి, లేదంటే వాటర్ వాటర్గా ఉంటుంది. కాబట్టి అవి బాగా పొడిగా అవనిచ్చాక అంతలోపు ఇదంతా కూడా మనకు ఫ్రై బాగా మగ్గిపోయింది. ఇందులోకి మనం కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అటుకులు కూడా రెడీ అయిపోయాయి.
ఇలా
ముందే నీళ్ళు వంపేసి పెట్టడం వల్ల ఇలా పొడిగా అవుతాయి అన్నమాట అటుకులు, లేదంటే ముద్ద ముద్దగా ఉంటాయి అప్పటికప్పుడు చేసుకుంటే. అందుకు మనం ఫ్రై చేస్తున్నప్పటికే మనం వాటర్ అన్నీ కూడా వంపేసి పెట్టేస్తే అలా పొడి పొడిగా అవుతాయి అన్నమాట. సో అలా ఫ్రైలోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇదంతా కూడా. ఇదండి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video. ఎప్పుడు తినని వాళ్ళైనా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ హడావిడి లేకుండా 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి.